కప్పలవాగు పెద్దవాగులో అనేక చెక్ డ్యాములు కట్టుకున్నాం. ఇప్పుడు నీళ్లు లేని పరిస్థితిలో బోర్లు ఎండిపోతున్న సందర్భంలో ఆ కప్పలవాగు పెద్దవాగులో ప్యాకేజ్ ట్వంటీ వన్ ద్వారా నీళ్ళు ఇచ్చి ఆ చెక్ డ్యాంలను నింపుకుంటే కప్పలవాగు పెద్దవాగు పరిహాక ప్రాంతంలో ఉన్నటువంటి ముప్పై మూడు గ్రామాల రైతాంగం యొక్క బోర్లలో నీళ్లు వచ్చి వాళ్ళకి లాభం జరుగుతుంది అని చెప్పి నేను స్వయంగా ఇరిగేషన్ అధికారులకు మాట్లాడి లెటర్లు రాసి ఎంత మొత్తుకున్నా చెవిటోడు ముంగట శంఖమూదినట్టు ఒక్క చుక్క నీరు కూడా కప్పలవాగు పెద్దవాగులో వేయలేదు. మనం ప్యాకేజ్ ట్వంటీ వన్ని ట్రయల్ రన్ చేసినప్పుడు ఆ నీళ్ళని తీసుకొచ్చి కప్పలవాగు పెద్దవాగులో వేసినాం ఇంతకుముందు. ఇప్పుడు అదే పని చేయండి అంటే దానికి కూడా ఈ ప్రభుత్వం సమాధానం చెప్తలేదు. దీనికి ఇక్కడున్న స్థానిక కాంగ్రెస్ నాయకత్వం సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇకపోతే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు ఏం చెప్పిండు, ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పిండు, ఇప్పుడేం చెప్తున్నాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు మనందరికి కూడా గమనిస్తూ ఉన్నాం. ఎన్నో హామీలు ఇచ్చినాడు, అవన్నీ కూడా వంద రోజుల్లో అమలు చేస్తానని చెప్పినాడు. ముఖ్యంగా రైతులకు ప్రధానంగా నాలుగు హామీలు ఇచ్చినాడు, అవన్నీ కూడా వంద రోజుల్లో అమలు చేస్తా అన్నాడు. ఇవాళ ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా రైతుల్ని నట్టేట ముంచుతా ఉన్నాడు. ఏ ముఖం పెట్టుకుని ముఖ్యమంత్రి గారు మళ్ళీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతారు అని చెప్పి నేను ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాను. మేము అధికారంలోకి వస్తే వచ్చిన నెలలోనే రాగానే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానన్నాడు. ఇంకా ఎవరన్నా బాకీ కట్టుంటే మళ్ళీ పోయి తెచ్చుకోండి, రెండు లక్షల రూపాయలు బాకీ చేసి రండి, నేను రాగానే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పినాడు. డిసెంబర్లోనే చేస్తా అన్నాడు.
మరి వాళ్ళ డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి కూడా పోతూ ఉన్నది. రుణమాఫీ ఊసు కూడా ఆయన ఏం మాట్లాడతలేడు. రైతులకు నువ్వు ఇచ్చినటువంటి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యకుండానే నువ్వు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతావు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అట్లనే ఇంకొక అంతేకాదు, చాలా దగ్గరలో బ్యాంకు వాళ్ళు వచ్చి రైతులకు లీగల్ నోటీసులు ఇస్తూ ఉన్నారు. లేదు మాకు ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేస్తా అన్నారు, రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తా అన్నాడు అని రైతులు అంటే, రేవంత్ రెడ్డి ఏం చెప్పినా మాకు సంబంధం లేదు, మేము మీకు బాకీ ఇచ్చినాం, మీరు మాకు తిరిగి కట్టాల్సిందే అని చెప్పి ఇవాళ నోటీసులు ఇస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున రైతులందరికీ నేను పిలుపునిస్తూ ఉన్నాం, మీరు ఎవ్వరు కూడా బ్యాంకులో రుణాలు కట్టవలసిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ రైతన్నలకు అండగా ఉంటుంది. ఎవ్వరు కూడా కట్టద్దు రుణాలు, మీ బాకీలు కట్టకండి. రెండు లక్షల రూపాయల దానిక రుణం మాఫీ చేసేదానిక ఈ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని వెంటాడుతుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి నేను రైతులకు అందరికి కూడా నేను అభయం ఇస్తా ఉన్నా. అట్లనే ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు ఇంకొక రైతులకు ఇంకొక ముఖ్యమైనటువంటి హామీ ఇచ్చింది. కేసీఆర్ ఉంటే పదివేల రూపాయలే ఇస్తున్నాడు ఎకరానికి, మేము రాగానే పదిహేను వేల రూపాయలు ఎకరానికి రైతు భరోసా ఇస్తాం, కౌలు రైతులకు కూడా ఇస్తాం అని చెప్పి మాట చెప్పినాడు. ఇక అవన్నీ కూడా ఈ గ్యారంటీ కార్డులో ఉన్నాయి. వాళ్ళ గ్యారంటీ కార్డులో వంద రోజుల లోపల మేము మొదలు ఏమా ఇస్తలేవు రైతు బంధు అంటే వంద రోజుల లోపల, వంద రోజులు కాలేదు కదా అన్నమాట మాట్లాడినాడు. ఇప్పుడు వంద పది రోజులు అయిపోయింది. మూడు నెలల నుంచి నువ్వు ఇస్తా అన్నటువంటి పదిహేను వేల రైతు భరోసా మూడు నెలలు అయింది. ఇప్పుడు మూడు నెలల నుంచి ఆ పాత రైతు బంధే వేస్తున్నావు, పదిహేను వేలు వేస్తలేవు, పదివేలే వేస్తా ఉన్నావు. ఆ పదివేలు కూడా మూడు నెలల నుంచి వేస్తే వేస్తే ఇంకా మూడు ఎకరాలు దాటింది. ఇప్పుడు ఇప్పుడే మూడు నెలల నుంచి నువ్వు వేస్తే డబ్బులు వేస్తే మూడు ఎకరాలు దాటింది కష్టంగా.
నేను ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఇస్తా ఉన్నటువంటి పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇవ్వాల్సిందే. ఈ పంటకు ఏడున్నర వెయ్యి రూపాయలు ఎకరానికి ఇవ్వాల్సిందే. ఇప్పుడు ఎవరికైతే మీరు ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చినారో వాళ్ళకి ఇంకో రెండు వేల ఐదు వందల రూపాయలు కలిపి మళ్ళీ వేయాలి బ్యాంకులలో వాళ్ళందరికీ ఎకరానికి. అట్లనే ఎవరికైతే అసలుకే వేయలేదో ప్రతి ఒక్క రైతుకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున వేయాలి. ఈ పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే వేయాలి. ఐదు వేలు వేసిన వాళ్ళకి రెండు వేల ఐదు వందలు కలిపి వేయాలి. అసలు ఏమీ వేయని వాళ్ళకి ఏడు వందల ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి వేయాలి. పార్లమెంట్ ఎన్నికల లోపే వేయాలి. లేకపోతే మీరు ఏం ముఖం పెట్టుకొని పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతారు అని చెప్పి రైతుల పక్షాన మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లనే ఇవాళ మీరు ఎన్నికల కోడ్ ఉందో అని తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. మేమేం మీదిరిగా ఎన్నికల కమిషన్కి మేము రాయం, రైతు బంధు వేస్తున్నారు వీళ్ళు ఎన్నికలప్పుడు అని చెప్పి మేము అడగం. వెయ్యండి రైతు బంధు ఎన్నికలప్పుడైనా సరే మీరు వేయాల్సినటువంటి ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఈ ఈ వేసంగి పంటకి వెయ్యండి. ఎక్కడికక్కడ రైతులు వారి వారి గ్రామంలో ఉన్న కాంగ్రెస్ నాయకత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఒత్తిడి తేవాలి. వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఐదు వందల రూపాయలు క్వింటాల్కు అదనపు బోనస్ ఇచ్చి వరి ధాన్యాన్ని కొన్ కొనిపియాలి అని చెప్పి ఆయా గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా రైతన్నలు ఒత్తిడి తేవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. వీళ్ళు ఇంతకుముందు నేను చెప్పిన అన్ని హామీలు కూడా రైతులకు ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, ఐదు వందల బోనస్ కావచ్చు, ఇవన్నీ కూడా వంద రోజుల్లో వంద రోజుల తర్వాత మేము అమలు చేస్తామన్న మాట మాట్లాడినాడు రేవంత్ రెడ్డి గారు. అందుకోసమే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలని వంద రోజులు దాటిపోయింది కాబట్టి, వంద పది రోజులు అవుతున్నది కాబట్టి హామీలు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన మాటలు, ఆయన అన్న మాటలే మీకు వినిపిస్తూ ఉన్నాం. స్టార్టింగ్
ప్రతినిధిగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. వంద రోజుల్లో వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా.
డిసెంబర్ తొమ్మిది నాడు పదిన్నర గంటలకు ఈ ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు ఏవైతే వాళ్ళు ఇచ్చినారో ఈ ఆరు గ్యారంటీలు పదమూడు హామీల మీద తొలి సంతకం పెడతా అని చెప్పి చెప్పినాడు అప్పుడు. కానీ ఇప్పుడు మట్టుకు పెట్టలేదు. సరే, వంద రోజుల్లో అమలు, అప్పుడు ఆ రోజు డిసెంబర్ తొమ్మిది రోజు తొలి సంతకం పెట్టలేదు. సరే, వంద రోజుల్లో అమలు చేస్తానని చెప్పినావు. ఇప్పుడు వంద రోజులు అయిపోయింది, ఇది వంద పదవ రోజు. అందుకే మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఈ ఆరు గ్యారంటీలను అమలు చేసేదా అమలు చేయాలి తప్పకుండా, లేకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడిగే మీకు నైతిక హక్కు లేదు అని చెప్పి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అందుకే చివరగా ప్రధానంగా ఇవాళ నేను ఇంకొకటి కూడా, వాళ్ళు ఇచ్చిన హామీలు వంద రోజులు దాటిపోయింది, ఇప్పటికి కూడా వాళ్ళు హామీలు అమలు చేయకపోతే వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో? రైతన్నలు ఒకసారి ఆలోచించాలి దయచేసి. ఓట్లు ఉన్నాయని తెలిసి ఇప్పుడు మన అవసరం రాజకీయ పార్టీలకు ఉన్నదని తెలిసి ఓట్లు మేము ప్రజల్ని ఓట్లు అడగవలసిన అవసరం ఉన్నదని కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నదని తెలిసి వారిచ్చిన హామీలు రైతులకు రైతు భరోసా, రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందల బోనస్సు మరి ఇప్పుడు ఎన్నికల కంటే ముందు అమలు చేయకపోతే రేపు ప్రొద్దున ఓట్లు దండుకొని మళ్ళీ ఎన్నికల తర్వాత వాళ్ళు రైతు బంధు మనకిస్తారా, రెండు లక్షల రుణమాఫీ చేస్తారా, పదిహేను వేల రైతు భరోసా చేస్తారా, ఎన్నికలు అయిన తర్వాత చేస్తారా? ఎన్నికల కంటే మొదలే ఇస్తలేరంటే వాళ్ళ అవసరం తీరిపోయినాక మళ్ళీ రైతుల్ని పట్టించుకుంటారా? ఒక్కసారి రైతన్నలు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రాష్ట్ర రైతాంగానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మొన్నటిసారి వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి ఓట్లు వేసిర్రు, వాళ్ళు అధికారంలోకి వచ్చిర్రు. వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు, వంద రోజులు దాటిపోయింది. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, అయినా సరే పార్లమెంట్ ఎన్నికలకు ముందు కూడా అమలు చేస్తలేరు. చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇప్పుడు కూడా అమలు చేయకపోతే ఓట్లు అయిన తర్వాత మళ్ళా మనల్ని పట్టించుకుంటారా? మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళా ఓట్లు వస్తాయి, అప్పటి మట్టుకు వీళ్ళు మనం మనల్ని అడుగుతారా? ఒక్కసారి రైతన్నలు ఆలోచన చేయాలి దయచేసి. అందుకే ఈ సందర్భంగా చివరగా అతి ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుత సమస్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీని వంద ఫీట్లు లోపల బొంద పెడతా, కేసీఆర్ పైన తిప్పుతా, పండబెట్టి తొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, మానవ బాంబునైతా, ఇటువంటి చిల్లర మాటలు దయచేసి బంద్ చేయండి ముఖ్యమంత్రి గారు. ముందు మీరు ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చండి. ముఖ్యంగా ఇప్పుడు కల్లాలలో వరి పంట ఉన్నది, రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి గింజను క్వింటాలకు ఐదు వందల రూపాయల అదనపు బోనస్తో కొన్న తర్వాతనే మీరు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలని ఓట్లు అడగాల, రైతుల్ని ఓట్లు అడగాల అని చెప్పి నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మొదలు ఈ పని చెయ్యండి. ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి వరి ధాన్యాన్ని కొనండి, కొన్న తర్వాత ఓట్లు అడగండి అని చెప్పి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. దయచేసి రైతన్నలు కూడా టీఆర్ఎస్ పార్టీ రేపు రాబోయే కాలంలో రైతుల కోసం ఐదు వందల రూపాయల బోనస్ కోసం, రెండు లక్షల రూపాయల రుణమాఫీ కోసం, పదిహేను వేల రూపాయల రైతు భరోసా కోసం చేయబోయే పోరాటాల్లో రైతులు టీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీతో కలిసి రావాలని చెప్పి నేను రైతన్నలందరూ. సరే, కరెంటు లేకున్నా, చక్కగా లేకున్నా, బోర్లలో నీళ్లు చక్కగా లేకున్నా, సాగునీరు చక్కగా లేకున్నా, అష్ట కష్టాలు పడి రైతు కొద్దిగా ఎండో లేకపోతే ఏందో ఇవాళ పంటలు వరి పంట పండించుకున్నాడు.
ఇవాళ పండిన పంట కోతకు వచ్చింది, వరి కోస్తూ ఉన్నారు. ఇవాళ ఇటువంటి సందర్భంలో అర్జెంటుగా ఇప్పుడు దృష్టి సారించాల్సినటువంటి ప్రధాన అంశం రైతులది. ఎట్లనైతే మేము పోయిన ప్రభుత్వ హయాంలో ఊరూరా కొనుగోలు సెంటర్లు పెట్టి ఆఖరి గింజ మటుకు ఎట్లయితే పైన ప్రభుత్వ హయాంలో మేము కొన్నామో అట్లా మీరు వెంటనే కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయాలి. ఆల్రెడీ కోసినారు, పంట చేతికి వచ్చింది, కళ్ళాలలో ఉన్నాయి పంట, కొన్ని దగ్గరలో నా భీమగల్ ప్రాంతంలో ఉన్నాయి, రామన్నపేటలో ఉంది, ఇట్లా కొన్ని గ్రామాల్లో ఉన్నాయి, జిల్లాలో కూడా చాలా దగ్గరలో వచ్చింది. కాబట్టి తొందరలోనే వెంటనే మీరు కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి మీరు మొన్న ఒక హామీ ఇచ్చినారు, మేము వరి పంటకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా ఇస్తాము అన్న హామీ ఇచ్చినారు. మీ వంద రోజులు డెడ్ లైన్ కూడా పూర్తయిపోయింది, ఇవాళ వంద పది రోజులు. కాబట్టి హామీని మీరు నిలబెట్టుకోవాలి. ఇక మీ మాటల్లోనే, ప్రభుత్వ మాటల్లోనే
పండించేటువంటి అంతేకాదు,
సౌండ్ ఎక్కువ,
వరి పండించేటువంటి రైతులకి వరి పంటకి క్వింటాలకి ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ని ప్రకటిస్తా ఉన్నారు. మినిమం సపోర్ట్ ప్రైస్ కాకుండా అదనంగా ఐదు వందల రూపాయలు క్వింటాలకి ప్రకటిస్తా ఉన్నారు.
సౌండ్ ఇక్కడేనా? ఎక్కడుంది అది? ఎత్తు, స్టేట్ పెట్టు,
బహుశా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో నభూతో నభవిష్యత్ పెద్దల మల్లికార్జున ఖర్గే గారికి యావత్ రైతాంగ సోదరులందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
స్టేట్ పెట్టు, గట్ల పెట్టు, ఎత్తు మళ్ళీ ఒకసారి.
వరి పంటకి క్వింటాలకి ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ని ప్రకటిస్తా ఉన్నారు. మినిమం సపోర్ట్ ప్రైస్ కాకుండా అదనంగా ఐదు వందల రూపాయల క్వింటాలకి ప్రకటిస్తా ఉన్నారు. బహుశా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో నభూతో నభవిష్యత్ పెద్దల మల్లికార్జున ఖర్గే గారికి యావత్ రైతాంగ సోదరులందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
భట్టి విక్రమార్క గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు, వారు ఆనాడు సిఎల్పి లీడరు, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు మల్లికార్జున ఖర్గే గారు మేము వరి పంటకు ప్రతి క్వింటాల్కు అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి కొంటాము, ఇగో మా ఆరు గ్యారెంటీలలో దీన్ని పెడుతున్నాము అని చెప్పి ఇక్కడ ఆరు గ్యారెంటీలలో రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఉంది, అట్లనే ఇగో ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఉంది. ఈ ఆరు గ్యారెంటీ దాంట్లో ఆరు గ్యారెంటీలలో పెట్టాము, మేము ఇస్తాము అని చెప్పి మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు చెప్తే దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ భట్టి విక్రమార్క గారు చెప్పిన వీడియో ఇప్పుడు మీరు విన్నారు. కాబట్టి ఇవాళ వరి క్వింటాల్ ధర రెండు వేల రెండు వందల రూపాయలు ఉంది. వారు చెప్పినట్టు ఎంఎస్పికి ఐదు వందల రూపాయలు క్వింటాల్కి అదనంగా ఇచ్చి, అంటే క్వింటాలుకు రెండు వేల రెండు వందలు ప్లస్ ఐదు వందలు రెండు వేల ఏడు వందల రూపాయలు అదనంగా ఇచ్చి వాళ్ళు వరి కొన్ పంట కొనుగోలు చేయాలి, ధాన్యం కొనుగోలు చేయాలి. వారిచ్చిన హామీనే, వారు చెప్పిన మాటనే రైతులకు వాళ్ళు నిలుపుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రైతులు కూడా దయచేసి ఎవరు కూడా ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకోకండి, తక్కువ ధరకు అమ్ముకోకండి. బాజాబ్తాగా రెండు వేల రెండు వందల ఎంఎస్పికి ఐదు వందలు అదనంగా క్వింటాల్కు రెండు వేల ఏడు వందల రూపాయలు కొనాలే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కొంటది కూడా, కొనేదానికి బీఆర్ఎస్ పార్టీ వెంట పడుతుంది వాళ్ళని. మీరు రైతులు వెనుక తక్కువ అమ్ముకొని నష్టపోవద్దు. మేము పోరాటం చేస్తాం, మా పోరాటంలో రైతులు కూడా భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్లనే ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతేడ్చిన రాజ్యం ఎప్పటికి కూడా బాగుపడదు అనే సామెత మనందరికి తెలుసు.
గత కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో రైతులకు కడుపు నిండా ఇరవై నాలుగు గంటల కరెంటు, పుష్కలంగా నీరు, పంటలు పండించుకోవటానికి రైతు బంధు, ఆర్థిక సాయం, అట్లనే పండిన ప్రతి గింజ కొని కొనడమే కాకుండా వారం పది రోజుల్లో డబ్బులు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో వేసి రైతులకు చాలా నిశ్చింతగా ఉండే. కానీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన ఈ ఒక్క వంద పది రోజుల పాలనలో రైతులకు కరెంటు కటకటలు, బోర్లలో నీళ్ళేక ఎండిపోవుడు, మోటార్లు కాలిపోవుడు, చివరికి పంటలు ఎండిపోవుడు, ఇట్లా అన్ని కష్టాలే తప్పిస్తే ఏది కూడా రైతుకు అనుకూలంగా ఈ వంద పది రోజుల కాంగ్రెస్ పాలనలో ఇవాళ రాష్ట్రంలో కావచ్చు, నిజామాబాద్ జిల్లాలో రైతాంగానికి కావచ్చు, మిగిలింది ఇదే అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. రైతుల పంటలు ఎండిపోయినా సరే రాష్ట్రంలో ఇరవై లక్షల ఎకరాల వరి ఎండిపోయింది. అయినా సరే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చోద్యం చూస్తూ కూర్చుంటున్నది, కానీ రైతును బతికించాలన్న ఆలోచన చేయట్లేదు. ఇకపోతే నిజామాబాద్ జిల్లా విషయం, బాల్కొండ నియోజకవర్గ విషయం తీసుకుంటే రివర్స్ పంపింగ్ ద్వారా కింద గోదావరి నుండి నీళ్లు తీసుకొచ్చి వరద కాలువని ఎప్పుడూ నిండుకుండలాగా ఉంచిన పరిస్థితులు మన రైతన్నలకు తెలుసు, ఈ నియోజకవర్గ రైతాంగానికి తెలుసు. ఎప్పుడు నీళ్లు తక్కువ పడినా కింది నుంచి రివర్స్ పంపింగ్ ఆన్ చేసుకొని వరద కాలువలో నీళ్లు నింపినాం. ఒకటి రెండు సందర్భాల్లో పోచంపాడు ప్రాజెక్టులో కూడా నీళ్లు తీసుకొచ్చినాం. తద్వారా కాకతీయ కెనాల్ని, వరద కాలువని మూడు వందల అరవై ఐదు రోజులు నిండుకుండలాగా ఉంచినాం. కానీ ఇప్పుడు కింద గోదావరి నుంచి నీళ్లు తీసుకురాకపోగా అసలే అరకొరగా నీళ్లు ఉన్నాయి నీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో అంటే వరద కాలంలో నీళ్లు తక్కువ ఉన్నాయని రైతులు చెప్తా ఉంటే అలొకేషన్ లేనటువంటి ప్రాంతానికి వరద కాలువ ద్వారా నీళ్లు కిందికి తీసుకుపోయే ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. మరి వరద కాలువలో నీళ్లు ఖాళీ చేస్తే ఈ నియోజకవర్గంలోని రైతన్నల పరిస్థితి ఏంది? ఇప్పుడున్న వరి పంట సంగతి ఏంది? నెక్స్ట్ వచ్చే జొన్నలు వేసుకుంటారు, దాని సంగతి ఏంది? దీనికి కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలి. నేను ఎన్నోసార్లు ఎస్ఆర్ఎస్పి ఎస్సీ గారికి ఎట్టి పరిస్థితుల్లో అలొకేషన్ లేకుండా వరద కాలువ నుండి నీళ్లు కిందికి తీసుకుపోవద్దు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీళ్లు ఉంచాలి, వరద కాలువలో నీళ్లు ఉంచాలి అని చాలాసార్లు నేను చెప్పడం జరిగింది. అయినా సరే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా నిరంకుశంగా ఇవాళ కిందికి నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నది. దాన్ని మన రైతాంగం కూడా గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.